హాయ్ అండి అందరికీ. చూడండి, ఆన్లైన్లో ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. నేనేం ఆర్డర్ చేశానో చూసేద్దామా? చూడండి, ఇది వచ్చేసి వేవి, మనం హెయిర్ కర్లీ చేసుకునేది. మామూలుగా ఇది ఆల్రెడీ కొన్నారు కాబట్టి నేను బాగుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి సేమ్ మన ఇండియాలో ఉంటుంది కదా, అదే ప్లగ్ వచ్చేసింది. నేను ఆల్రెడీ ఇది చేంజ్ కూడా చేశాను మా మేడం. వేవి వచ్చేసి చాలా బాగా పనిచేస్తుంది. మన కాస్ట్ కూడా ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. మామూలుగా అయితే ఫోర్ కేడీ ఫైవ్ కేడీ అట్లా పడుతుంది, ఇది ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. అంటే పెద్దదిగా పెట్టుకున్నాను థర్టీ టూ ఇంచెస్. మామూలుగా దీంట్లో ట్వంటీ ఎయిట్ అట్లా కూడా ఉంటాయి ఇంచెస్, సైజెస్ ఉంటాయి. నేను హెయిర్ ఎప్పుడు లాంగ్గానే ఉంటుంది కదా అనేసి షార్ట్గా ఉన్నా కానీ బాగుంటుంది, లావుగా కర్లీ కర్లీగా వచ్చేస్తుంది వేవి వచ్చేసి. ఇది వచ్చేసి కోమ్ ఆర్డర్ చేశాను. మామూలుగా ఇప్పుడు ఇది కూడా ఆఫర్లోనే ఆఫర్లోనే ఉంటేనే ఇవన్నీ ఆర్డర్ చేశాను. మామూలుగా సమ్మర్ సేల్ అని ఉన్నింది, దానివల్ల ఆఫర్స్ మనకి ఇంటికాడ అట్లా అమెజాన్లో అట్లా సేల్ ఉంటుంది అట్లా. ఈ బాక్సెస్ త్రీ బాక్సెస్ లిడ్స్ అనేవి తీసుకున్నాను. కానీ ఈ లిడ్స్ బాగుండాయి, సేమ్ నో మోర్ ప్లాస్టిక్. కానీ ప్లాస్టిక్ వాటిలో తినకూడదు తెలుసు, ఎక్కువ స్టీల్ టీయే వాడాలి. కానీ ఏదైనా కర్రీస్ అవి వేసుకునే దానికి కొంచెము బాగుంటాయని ఇవి తీసుకున్నాను. ఎక్కువ ప్లాస్టిక్ కూడా కాదు ఇవి. ఈ త్రీ కూడా కలిసి మనకు ఇండియన్ మనీలో హండ్రెడ్ రూపీస్ అయితే పడినాయి. సేమ్ లిడ్ మాదిరి ఎక్కువ ప్లాస్టిక్ కూడా చూడండి, వంచినా కానీ ఎక్కువ వనగడం లేదు. మేబీ కింద ఎక్కువ ఏదన్నా ఉండి కింద పడితే పగిలిపోతాయేమో. మెయిన్ నేను పెట్టడం ఎందుకంటే ఇవి వీటి కోసం పెట్టాను నేను, లంచ్ బాక్సెస్ కోసం, lunch box and lunch bags కోసము. బ్యాగ్స్ అయితే లేవు, పెద్దదిగానే వచ్చేసింది. మనకు మినిమం ఫోర్ ఫైవ్ బాక్సెస్ అయితే పడతాయి దీంట్లో. అండ్ వాటర్ బాటిల్ కూడా పెట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు మనము. లోపల చూడండి ఇట్లయితే వచ్చేస్తుంది మన క్లాత్ అంతా. కానీ ఇదేం పోదు, అంతగా బాగుంటుంది ఇది క్లాత్ కూడా వచ్చేసి. బాగుంది కదా బ్యాగ్ వచ్చేసి. సైడ్స్ మనం ఏమన్నా కీస్ అట్లా ఎమర్జెన్సీగా కీస్ అవి పెట్టేసుకోవడానికి. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను, కానీ ఇదైతే ఏం అంతగా బాగలేదు, చాలా స్మాల్గా వచ్చేసింది, చిన్నపిల్లలకు వాడేటట్టు హ్యాండ్ బ్యాగ్ ఇది. కానీ ఇది ఒక్కటి వేస్ట్ అయిపోయింది. థ్రెడ్స్ కూడా చాలా చిన్నవిగా వచ్చేసినాయి, బ్యాగ్ చాలా చిన్నదిగా వచ్చేసింది. అంటే చిన్నపిల్లలకైతే యూజ్ అవుతుంది, పెద్దవాళ్ళు వేసుకోవాలంటే మరీ చిన్నదిగా ఉంటుంది బ్యాగ్ వచ్చేసి. అంటే పిక్చర్స్లో చూసేదానికి ఒక విధంగా ఉన్నింది, మామూలుగా ఒక వేరేలాగా ఉన్నింది. అంటే నేనే కాదు, ఇంకొక అమ్మాయి కూడా ఇట్లే తీసుకునింది ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇది లంచ్ బ్యాగే, స్మాల్ బ్యాగ్ ఇది వచ్చేసి. కానీ టూ టూ బాక్సెస్ అయితే సరిపోతుంది ఇది, ఓన్లీ ఆఫ్టర్నూన్కి అట్లా ఎత్తుకుని పోవడానికి అయితే. అదైతే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అట్లా ఎత్తుకుని పోవడానికి సరిపోతుంది. మెయిన్ లంచ్ బ్యాగ్ లేవని నేనైతే పెట్టాను ఆర్డర్ వచ్చేసి. కానీ అన్ని ఆర్డర్స్ బాగుండాయి, మనకు అన్ని ఆఫర్ ప్రైస్లో తీసుకున్నాం కదా, కాస్ట్ కూడా రీజనబుల్గానే వచ్చేసినాయి అన్నీ వచ్చేసి. ఇది నార్మల్గా బ్యాగ్ మనం అన్నీ వేసుకుంటాం కదా, కీసు పౌచ్ అన్నీ వేసుకునేది ఇది బ్యాగ్ వచ్చేసి.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవన్నీ నేను తీసుకున్న ఆన్లైన్ ఆఫర్స్ ఇవన్నీ. ఇప్పుడు కువైట్లో మనకు కూమ్ ఇది మనకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది ఇప్పుడు ఈ ఎండలకి, హెయిర్ ఫాల్ హెయిర్ ఇచ్చింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది లోపల, అందుకు వచ్చేసి హెయిర్ కోమ్ అయితే పెట్టుకుని ఆల్రెడీ ఇది కూడా యూజ్ చేస్తాం మేము సాలూన్లో కస్టమర్స్కి, అందుకని నేను కూడా ఒకటి ఆర్డర్ చేశాను. ఇది మన హెయిర్ ఫాల్ ఉన్నా కానీ ఇట్లా మామూలుగా వాళ్ళ హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు ఇట్లా చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇది fan, battery fan, charging fan. బాగానే పనిచేస్తుంది ఇప్పటికైతే. మళ్ళీ ఇంకేమైనా వాడితే తెలియదు మనకు. ఆల్రెడీ నేను ఇది వేరే వాళ్ళు వాడుతూ ఉంటే చూసే తీసుకున్నాను. ఎన్ని రోజులు వస్తుంది మనం వాడుకునే దాన్ని బట్టి వస్తుంది. త్రీ స్పీడ్స్ ఉన్నాయి దీంట్లో, వన్ టూ త్రీ. ఫాస్ట్ కూడా వచ్చేస్తుంది, అంటే ఫస్ట్ది ఏం పెద్దగా స్లోగానే వచ్చేస్తుంది. ఓకే పర్వాలేదు, యూజ్ చేసుకోవచ్చు ఫ్యాన్ వచ్చేసి. ఫైనల్గా నేను తీసుకున్న బ్యాగ్సే ఎక్కువగా ఉన్నాయి నేను తీసుకున్న ఆర్డర్స్లో వచ్చేసి. ఫైనల్గా ఈ ఆర్డర్స్ వచ్చాయి. అంతే ఈ వీడియో. Bye bye.